నాకు తెలుసులే అమ్మా, నేనేం చిన్నపిల్లోని కాదు.
సరేలే.
నాకన్నీ తెలుసులే అమ్మా. ఇంకా ఈ మీలానే సతాయిస్తుంది. సరే బాయ్ అమ్మా. ఏంటి బాబాయ్, మీరు కూడా చెన్నై ట్రైన్ కేనా?
లేదు, ముంబై.
ఇప్పుడు లేదు ట్రైను, ముంబై ట్రైన్ రేపుంది.
అంటే రేపు లేట్ అవుతుందని ఈ రోజే వచ్చాను.
ఆ?
సార్, మీ text book pen class room లో మర్చిపోయారు సార్.
Thank you రా.
సార్, మీరు వీని గురించి ఏమనుకుంటున్నారు?
వీడే సార్ ఈసారి టాపరు. రే ఎగ్జామ్స్ వన్ వీక్ లో ఉన్నాయి, బాగా చదువుకోండి. Important questions. రే ఇది చాలా ఇంపార్టెంట్. ఆ ఇది కూడా. రే రవి, ఆ ట్రిగ్నోమెట్రీ చాప్టర్ చాలా ఇంపార్టెంట్, బాగా చదువుకో.
Okay sir.
సార్కి మనకంటే రవినే ఇష్టం లేదే. అవును, అందుకే అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వాడికే చెప్తున్నాడు.
దొంగనా కొడుకు.
ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్పి వేస్ట్ క్వశ్చన్స్ చెప్పారు. అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లు వానికే చెప్తే మేమేం చేయాలి? తక్కువ మార్కులు తెచ్చుకొని అడుక్క తినాలా? అవును. రే బంటి, ఇవి మార్కులేనా?
అంటే అది
సుజాత, ఏంటి ఈ మధ్యన ఇప్పుడు చదువుతులేదా?
సుజాత ఎవరబ్బా? సుజాత ఎవరు?
నాకు రెండో పెళ్ళాం.
మరి నేనెవరిని?
నువ్వు నా మొదటి పెళ్ళాం.
మరి బంటి నాకేమవుతాడు?
ఏమవుతాడు? నీ కొడుకు అవుతాడు.
అవునా?
అంతేగా. ఆ మొత్తం నిజమే చెప్పేశానా?
అవునన్నా.
రెండో పెళ్లి చేసుకుంటే ఎవరైనా ఇలా సావు కొట్టేస్తారా? రేపంటే కొంచెం వేడి నీళ్ళు తీసుకొని రారా, కాపురం పెట్టుకుంటాను. ఇది చంపేస్తుంది రా.
Good morning sir.
Good morning sir.
Good morning sir.
Good morning sir. రాసుకోండి.
Telugu పంతులకు నమస్కారములు.
తెలుగు పంతులకి నమస్కారములు.
నమస్కారం.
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 ఆ? ఆ, ఏంట్రా అది? చెంపదెబ్బ కొట్టాలా? ఇది కూడా నోట్ చేసుకోండిరా. ఆ? వీళ్ళెక్కడా?
టైం ఎంతైంది?
ఆ, ఐదు.
అంటే స్కూల్ టైం అయిపోయింది. ఇంకొక నిమిషం కూడా ఇక్కడ ఉన్నాం.
ఆ? ఆ?